మిత్రులందరికీ శుభోదయం. ఈనాడు ముఖ్యాంశాలు చదివేది చిన్నోడు వర్షిత్.
పెద్దోడు సుశ్రీత్,
టీచర్లే మా అంబాసిడర్లు. మీ చేతుల్లో ఇరవై ఆరు లక్షల మంది పేద పిల్లల భవిష్యత్తు. ప్రభుత్వ బడుల్లో రెండు లక్షల మంది త- తగ్గుదలపై సమీక్ష సమీక్షం చూ సమీక్షించుకుందాం. ఇది దేని గురించి అంటే, అంబాసిడర్లు అంటే ఇప్పుడు ఒకవేళ కంపెనీ తరపున, ఒక ఒక స్టేట్ తరపున వాళ్ళైతే ఇప్పుడు యాడ్స్ అయితే తీస్తారు కదా, అందులో ఇప్పుడు టీవీస్లో అయితే ఇది అంటే ఇప్పుడు ఏదైనా షాప్ గురించి అయితే వాళ్ళైతే ఒక పెద్ద హీరోస్ లేదా హీరోయిన్స్ అయితే వచ్చి యాడ్స్ అయితే తీస్తారు కదా. ఇది కూడా సేమ్ దానిలాగానే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు అయితే అంటున్నారు, మా టీచర్లు ఇప్పుడు అంబాసిడర్లు అంట వాళ్ళ పార్టీ అని అయితే అంటున్నారు. కొలువుల జాతర, అక్టోబరులో మరో గ్రూప్ వన్ నోటిఫికేషన్, రెండు వేల ఇరవై ఐదులో కొత్త గ్రూప్ టూ త్రీ ప్రకటనలు, ఫిబ్రవరిలో డిఎస్సి. ఇదైతే భట్టి విక్రమార్క గారు అయితే అంటున్నారు. వెబ్సైట్లో భూమాత ముసాయిదా. ఇదైతే పొంగులేటి గారు అయితే అంటున్నారు. ఇప్పుడైతే ధరణి అని అయితే ఉంది కదా, దాన్ని అయితే భూమాత అని అయితే మార్చారంట. అది దుశ్శాసన సభ. ఇదైతే కేటీఆర్ గారు అయితే అంటున్నారు. మూడు ముంగిట మను ఇరవై ఇరవై ఐదు మీటర్ల పిస్టల్లో పిస్టల్లో ఫైనల్కు అర్హత. బ్యాడ్మింటన్ ఫైనల్లో లక్ష్య లక్ష్య సేన్. ఇదైతే షూటింగ్లో అయితే మను గారు అయితే ఫైనల్కి అయితే వెళ్ళారంట. ఇంకా బ్యాడ్మింటన్లో అయితే లక్ష్య సేన్ గారు అయితే ఫైనల్స్కి అయితే వెళ్ళారని అయితే అంటున్నారు, వెళ్ళారంట. ఇళ్లలోకి చొరబడుతున్నాయి కుక్కలు, దాడు దాడుల నియంత్రణకు పరిష్కార మార్గాన్ని ఆలోచించండి. ఇదైతే హైకోర్టు అయితే అంటుంది, ఇక కుక్కలు కుక్కలు అయితే ఇంట్లో కూడా వస్తున్నాయని. Budget కన్నా ఎనభై ఐదు వేల కోట్ల తక్కువ వ్యయం. వ్యయం అంటే ఖర్చు.
Searches continue amid fade, fading hope in Wayanad. This is about the Wayanad case. S C asks government to over overhaul NEET U G on a deadline. NEET means National Eligibility Cum Entrance Test. This NEET is con- conducted by N T A. N T A means National Testing Agency. Congress moves privi- privilege motion over Shah speech, Shah speech on Wayanad.
seventy-two percentage of assessees opted for new tax regi- regime, regime in twenty twenty-three twenty twenty-three twenty-four. Himachal flood toll mounts to six six is to four six forty-seven people still missing. State government release, releases job calendar for twenty exams to be held by end of next year.
ఇప్పుడు ఎడిటోరియల్ పేజ్ పునర్విభజన దక్షిణాదికి పెను సవాలు. లోక్సభ నియోజకవర్గాల పునర్విభజన రెండు వేల ఇరవై ఆరులో జరగనుంది. ఇందుకు అనుసరించే విధి విధి విధానాల వల్ల దక్షిణాది రాష్ట్రాలకు తీరని తీరని నష్టం వాటిల్లుతుందన్న ఆందోళన రేగుతోంది. జనాభా తక్కువగా ఉండటం వల్ల లోక్సభలో వాటి ప్రాతినిధ్యానికి కో కోత పడు పడనుంది. కుటుం కుటుంబ నియంత్రణలో దక్షిణాది రాష్ట్రాలు సాధించిన విజయమే వాటి పాలిట శాపం కానుందన్న అభి అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. మరి దీన్ని అధిగమించడం ఎలా? ఇదైతే దేని ఈ ఆర్టికల్ దేని గురించి అంటే ఇప్పుడైతే పునర్విభజన అంటే రీ ఇది దేని గురించి అంటే ఈ ఆర్టికల్ అప్పట్లో అయితే బ్రిటిష్ ఉన్న బ్రిటిష్ వాళ్ళు పోయినాక అయితే అక్కడ మరి అప్పుడైతే మనకైతే three five forty five seats అయితే ఉండేవి. ఇప్పుడైతే త్రీ ఫైవ్ ఫార్టీ త్రీ అయితే ఉన్నాయి. ఎందుకంటే అప్పుడు బ్రిటిష్ వాళ్ళు వెళ్ళాక అయితే టూ సీట్స్ అయితే ఇచ్చారు. అందుకోసం అయితే ఇప్పుడు వాళ్ళు వెళ్ళాక అయితే మళ్ళీ రీ గవర్నమెంటేషన్ అయితే చేశారు. ఇప్పుడు కూడా అయితే టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో అయితే రీ గవర్నమెంటేషన్ అయితే చేశారంట. ఎందుకంటే ఇప్పుడైతే అప్పటి నుంచి మళ్ళీ ఇప్పటిదాకా అయితే ఏమేమి చేయలేదు, అందుకోసం అయితే చేస్తున్నారంట. ఇంకా దేని గురించి అంటే ఇప్పుడు మన సౌత్ ఇండియాలో అయితే జనాభా అయితే తక్కువ ఉంది. దానివల్ల ఇప్పుడు ఆ చేంజెస్లో అయితే మనకి ఏమైనా తక్కువ సీట్స్ వస్తాయా రావా అని అయితే ఎక్కువ సీట్స్ వస్తాయా రావా అని అయితే అనుకుంటున్నారు. ఇంకా దీనివల్ల అయితే కొన్ని ప్రాబ్లమ్స్ కూడా వచ్చే అవకాశాలు కూడా అయితే ఉన్నాయంట.
ఇంకా ఒక ఫ్యామిలీలో అయితే ఫ్యామిలీస్లో అయితే ఫోర్ మెంబర్స్ కన్నా ఇంకెక్కువ ఉండడం, అంటే ఫ్యామిలీ అంటే ఒక కుటుంబంలో అయితే ఫోర్ మెంబర్స్ కన్నా ఎక్కువ అయితే ఉండడం లేదంట. దానివల్ల అయితే ఇప్పుడు ఎక్కువ పెరిగితే అయితే మన సైడ్ అయితే పాపులేషన్ అయితే పెరుగుతుంది. అందుకోసం మన సైడ్ అయితే పాపులేషన్, సౌత్ ఇండియా సైడ్ అయితే పాపులేషన్ అయితే లేదు. నార్త్ ఇండియా సైడ్ అయితే ఎక్కువ పాపులేషన్ అయితే ఉంది. దీని గురించి అయితే వీళ్ళు ఏం అనుకు ఏం చేస్తారో చేయ అని అయితే అనుకుంటున్నారు.
అప్పట్లో అయితే మొత్తంగా సౌత్ ఇండియాలోనే ఎక్కువ మంది ఎక్కువ మంది అయితే ఉండేవాళ్ళు. ఎందుకంటే అప్పట్లో అయితే లెక్క లేకుండా అయితే మొత్తము పిల్లల్ని అయితే కనేవారు. కానీ ఇప్పుడైతే అంటే ముగ్గురు వద్దు ఇద్దరు ముద్దు అన్నట్టయితే మొత్తము అందరికైతే ఇద్దరు ఉంటున్నారు లేదా ముగ్గురు, వీటి తప్ప ఎక్కువైతే అసలుకే ఉండడం లేదు. అందువలనైతే సౌత్ ఇండియాలో అయితే పాపులేషన్ అయితే తక్కువగా ఉంది, నార్త్ ఇండియాలో అయితే మొత్తం పెరిగిపోతూ ఉంది.
ఇప్పుడు నెక్స్ట్ ఆర్టికల్, ఖనిజాదాయ ఆదాయంపై హక్కు రాష్ట్రాలదే. దేశీయంగా గనులు, ఖనిజాలపై పన్నులు, రాయల్టీ విధించే అధికారం విషయంలో కేంద్రం, రాష్ట్రాల మధ్య సుదీర్ఘ వివాదం నెలకొంది. సుప్రీంకోర్టు ఇటీవలి తీర్పుతో దానికి తెర తెరపడింది. గనులు, ఖనిజాల అభివృద్ధి నియంత్రణపై కేంద్రం గుత్తాధిపత్యాన్ని తోసిపుచ్చుతూ సర్వోన్నత న్యాయస్థానం కీలక తీర్ తీర్పిచ్చింది తీర్పిచ్చింది. ఈ ఆర్టికల్ దేని గురించి అంటే ఖనిజ ఆదాయంపై అయితే హక్కు రాష్ట్రాలు అయితే, అంటే ఖనిజాలు అంటే mines mines and minerals and their profit, అదైతే మొత్తం హక్కు అయితే స్టేట్స్ మీద అయితే ఉందంట. ఇప్పుడు ఇది దేని గురించి అంటే అప్పుడైతే సుప్రీంకోర్టు నుంచి అయితే ఒక జడ్జిమెంట్ అయితే వచ్చింది కదా, అదైతే అదైతే ఇప్పుడు stay central government, state government అయితే వాటి గురించి అయితే ఒప్పుకోలేదు. అందుకోసమే అయితే ఇప్పుడు మొత్తం పవర్స్ మొత్తం అయితే అంటే ఇప్పుడు దీని మైన్స్ అండ్ మినరల్స్ గురించి అయితే స్టేట్ గవర్నమెంట్కి అయితే ఇచ్చేసారంట. ఇక ఆ తర్వాత ఏమవుతుందో అయితే చూడాలి. అభివృద్ధికి ఊతం అంటే దీనివల్ల అయితే అభివృద్ధి ఏమన్నా వస్తుందా రాలేదా అంటున్నారు, వస్తే బాగుంటుంది. తరచు వివాదాలు అంటే దీనివల్ల అయితే స్టేట్ గవర్నమెంట్ ఇంకా సుప్రీంకోర్టు, సెంట్రల్ గవర్నమెంట్ అయితే ఎక్కువ అయితే గొ గొడవలు అయితే పెట్టుకుంటున్నారు దీని దీనికోసం అయితే.
ఇప్పుడు నెక్స్ట్ ఆర్టికల్, ఈశాన్యంలో పొంచి ఉన్న ప్రమాదం. దేశంలో అభివృద్ధి పేరిట జరుగుతున్న విధ్వంసం పెను విషాదాలకు దారితీస్తోంది. తాజాగా కేరళలో చోటు చేసుకున్న విలయమే ఇందుకు ప్రజ ప్రభావ ప్రబల నిదర్శనం. విచ్చలవిడిగా ఆనకట్టల నిర్మాణంలో అరుణాచల్ ప్రదేశ్ లోనూ ఇటువంటి విపత్కర పరిస్థితులు నెలకొంటున్నాయి. ఈ ఆర్టికల్ దేని గురించి అంటే ఇప్పుడైతే మన ఇండియాలో అయితే చాలా ప్రాబ్లమ్స్ లైక్ డ్యామ్స్ కూలిపోతున్నాయి. ఇంకా అయితే కొన్ని ప్లేసెస్లో అయితే ఎర్త్క్వేక్స్ అయితే వస్తున్నాయి. ఇప్పుడు ఇది దేని గురించి అంటే ఈ ఆర్టికల్ ఇప్పుడు కేరళలో అయితే వయనాడ్ అనే ప్లేస్లో అయితే మొత్తం మొత్తం రాళ్ళైతే అంటే
కొండ చర్యలు అయితే వచ్చాయి. అంటే కొండల మీద ఉండే రాళ్ళు అయితే మొత్తము ఇప్పుడు ఆ సిటీ మీదకి అయితే మొత్తం అయితే వచ్చేసాయి వాయనాడ్ సిటీ మీదకి. ఇందువలనైతే వాయనాడ్ వాయనాడ్ ప్రాంతం అనేది మొత్తము అంటే మొత్తం సర్వనాశనం అయిపోయినట్టయితే అయిపోయింది.
ఇంకా కేరళలో ఇంకా అరుణాచల్ ప్రదేశ్లో కూడా అయితే బ్రిడ్జెస్ అయితే కడుతున్నారు. అవి కూడా అయితే విరిగిపోతున్నాయి. ప్రతి అంటే చాలా అయితే విరిగిపోతున్నాయి.
ఇప్పుడు ఇప్పటికైతే సెవెన్ ఎయిట్ అలా అయితే విరిగిపోయి అయితే ఉన్నాయి అరుణాచల్ ప్రదేశ్లో.
దీన్ని ఇప్పుడు దీన్ని ఎట్లా అడ్డుక ఎట్లా సాల్వ్ చేయాలని అయితే అంటున్నారు వీళ్ళు గవర్నమెంట్ అయితే.
Future of Telangana lies in teachers' hands. Revanth. A great university must be all things to all people. Nearly two point five percentage of India's drug addicts from T G. T G means Telangana. Hyderabad sees Hyderabad sees sale of thirty-eight thousand six hundred sixty houses in first six months. C, this is told by C R E D A I. C R E D A I means Confederation of Real Estate Development Developers Association of India. New O G, New O G H will come up in Gos, in Gosha Mahal, says C M. Consult stakeholders before G H M C expansion, B J P. Man gives
మన కలంకారీ దరీస్ అదుర్స్ రష్యాలోని భారత్ రాయబార కార్యాలయంలో ప్రదర్శన. ఇదైతే దేని గురించి అంటే శారీస్, ఇంకా ఇంకా బట్టలు, శారీస్, మనం వేసుకునే డ్రెస్సెస్,
That is ఇవి
దరీస్ అంటే చెద్దర్లు. అవి అయితే చాలా అయితే పబ్లిషింగ్ అయితే అవుతున్నాయి. ఇంకా చాలా మంది అయితే వాటిని అయితే కొనుక్కుంటున్నారంట. ఇదైతే ఇట్లయితే రష్యాలో కూడా అయితే పెట్టారంట. అంటే రష్యాలో పెట్టడం కాదు, అంటే వాళ్ళు కూడా అయితే టూరిస్ట్ పరంగా వచ్చి అయితే చూస్తున్నారంట వీటిని అయితే. ఇవైతే చాలా అయితే ఫేమస్ అయితే అవుతున్నాయి.
Fresh digital manual survey sought to, sought to fix land title issues. Save Singareni Bus Yatra to con- conclude in Kothagudem on August fifth. Comprehensive, comprehensive sports policy soon, C M. Group one post of D S P cadre for Nikhat Siraj. This is about the for Group one cadre post they for Siraj, and they have given for Siraj and Nikhat. Government include, include excess, excess expenditure of one, one point five lakh crore during twenty twenty-two twenty-three C A G. Net public debt available to T G ne- negative in twenty twenty-two twenty twenty-two twenty-three. C A, C A G means Compre-, Compre-, Comptro-, Comptroller and Auditor General.
Controller.
Comptroller and Auditor General. Two Tales of Survival Kindle, Kindle Hope among Wayanad rescue workers.
ఇప్పుడైతే ఇతరం పేజ్కి అయితే వచ్చాను. దోస్త్ మేరా దోస్త్. ఇదైతే రేపైతే ఫ్రెండ్షిప్ డే కాబట్టి అయితే ఇక్కడైతే ఇచ్చారు దీని గురించి అయితే. ఇప్పుడు ప్రతిభ పేజ్, పెద్దల సభకు పెద్ద. ఇదైతే పెద్దల సభకు పెద్ద అంటే రాజ్యసభకి అయితే అందరు పెద్ద వాళ్ళే ఉన్నారు, ఇంకైతే వాళ్ళే పెద్ద అని అయితే ఇచ్చారు ఇక్కడైతే.
Death rains on Wayanad. They five jet guidelines to a dragon elephant tango. This is about the dragon means China, elef- elephant means India. This is about the India and India and China meeting. They have kept a special meeting between China and India. Center rise, res, uh, receives draft Western Ghats notification for sixth time. India's in Israel, Israel told to avoid un, uh, unnecessary travel. Stay vigit- vigilant. India U S ties testi- testimony to chan- changing changing world. This is told by S. Jaishankar. Quad pro quad pro quo via poll bonds are asp-
Quid pro quo. Quid pro quo.
quid pro quo via poll bonds are assumpti- assumptions for now. S C. S C means Supreme Court.
Quid pro quo అంటే digital currency.
This is about the digital currency.
Quid and quid pro quo
Quid pro quo means digital currency.
అంటే
Governor should be a bridge between center and state.
ఇరవై అడుగులు కుంగిపోయిన భూమి. ఇదైతే ఒక ఇంట్లో అయితే మొత్తం అయితే భూమి అయితే ట్వంటీ ఫీట్స్ అయితే లోపలికి అయితే వెళ్ళిందంట, పగిలింది.
అంటే అక్కడైతే ఒక పెద్ద హోల్ అయితే వచ్చింది.
పెట్టుబడులే లక్ష్యంగా విదేశాలకు సీఎం అయితే రేవంత్ రెడ్డి గారు అయితే వెళ్తారంట, అంటే ఫారెన్ ఫారెన్ కంట్రీస్కి అయితే.
పెట్టుబడులు అంటే ఇన్వెస్ట్మెంట్.
పెట్టుబడులు అంటే ఇన్వెస్ట్మెంట్స్,
వాటిని తీసుకొస్తారు తీసుకొస్తారు
అంటే వాటిని అయితే తీసుకొని అయితే వస్తారంట.
అక్కడ పనిచేసే వాళ్ళ దగ్గర డబ్బులు ఉంటాయి కదా, మన దగ్గర పెట్టుబడులు పెడదురా అని పిలవడానికి వెళ్తారట.
ఇప్పుడైతే అక్కడైతే కొన్ని కంపెనీస్ అయితే ఉంటాయి కదా, ఇప్పుడు ఇండియాలో పెట్టండి అని అయితే తీసుకొని అయితే వస్తారని అయితే అంటున్నారు.
Governor should be a bridge between center and state. P M P M Our P M is Narendra Modi. Minister blames Minister blames Congress regime regime for programs in agriculture sector. Rahul says E D set to raid him. B J P say, B J P says Congress cheating a new narrat- narrative.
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 ఇప్పుడైతే స్పోర్ట్స్ పేజ్.
దిగ దిగిన
దిగేన మూడో బుల్లెట్ ఇరవై ఐదు మీటర్ల పిస్టల్ ఫైనల్లో మను. ఇదైతే మను భాకర్ గారు అయితే థర్డ్ ఫైనల్స్కి అయితే వెళ్ళారంట పిస్టల్ షూటింగ్లో అయితే ఫైనల్స్కి.
మను భాకర్. ఆల్రెడీ రెండు బ్రాంజ్ మెడల్స్ కొట్టింది కదా.
ఆల్రెడీ అయితే మను గారు అయితే త్రీ బ్రాంజ్ మెడల్స్ అయితే కొట్టారు,
టూ టూ
టూ టూ టూ
టూ అయితే కొట్టారు. ఇప్పుడైతే ఇంకోటి కొడితే త్రీ అయితే అవుతుంది.
ఇంకొకటి వస్తుంది. ఫైనల్కి వచ్చిందట.
ఫైనల్స్కి అయితే వచ్చారంట మను గారు.
ఇందులో వరల్డ్ రికార్డు, ఇండియా తరఫున వరల్డ్ రికార్డు ఈమె.
ఇదైతే ఇండియా తరపున అయితే వరల్డ్ రికార్డు. ఎందుకంటే ఒక మ్యాచ్లో అయితే ఒక ఒలింపిక్స్లో అయితే త్రీ మెడల్స్ వస్తున్నాయి కాబట్టి.
ఒకే ఒకే ఒలింపిక్
ఆర్చరీలో
ఊరించి
ఊరించి ఉసురు
మనకి
ఉసురు
ఉసురు మనిపించిన ధీరజ్ అంకిత బ్యాడ్మింటన్ ఫైనల్లో లక్ష్య.
ఆర్చరీలో ఆర్చరీలో పతకం కొడుతుంది అనుకున్నారు కానీ కొట్టలే.
ఇదైతే ఆర్చరీలో అయితే పథకం వస్తుందని అయితే అనుకున్నారు కానీ అయితే రాలేదంట.
యాక్సిడెంట్ బాగా
షాకారి
షకారి
షకారి
శాకాహారి
షకారి
శాకాహారి
షకారి దూసుకెళ్ళింది.
దూసుకెళ్ళి
ఇదైతే రన్నింగ్లో అయితే షకారి గారు అయితే ఫాస్ట్గా అయితే వెళ్ళారంట. అమెరికా ప్రపంచ రికార్డ్
దేంట్లో
అయితే షకారి గారు అయితే అమెరికాలో అయితే ఫాస్ట్ రికార్డ్ అయితే బ్రేక్ అయితే చేసేసారంట. ఇప్పుడు ఆమెదే ఫస్ట్ రికార్డ్.
అది వంద వీరులు
వంద వీరులు వస్తున్నారు.
వంద వీరులు వస్తున్నారు.
Hundred metres.
అయితే హండ్రెడ్ మీటర్స్ రన్నింగ్
హండ్రెడ్ మీటర్స్ రన్నింగ్లో అయితే అదైతే గేమ్ అయితే స్టార్ట్ అయితే అవబోతుందంట.
ఎవరండి ఇంతకుముందు?
ఇంతకుముందు అయితే ఛాంపియన్ గా ఉసేన్ బోల్ట్ గారు అయితే ఉండేవారు.
ఇదొక
కానీ ఇప్పుడైతే ఉసేన్ బోల్ట్ కాకుండా ఇంకా చాలా మంది అయితే వచ్చారు. Now business page. Sensex Nifty slip over one percentage led by sell off in auto, steel, steel stocks. This is about the Sensex and Nifty. Awaited bro- awaited board based food infl- inflation to fo- to force R B I to hold. R B I means Reserve Bank of India. M P C means Monet- Monetary Policy Committee. SEBI targets rec- reduction in time taken to time taken to fundraise. Rain holding Q one quarter one net sur- surge sixty-one percentage to nine, nineteen point five crore rupees.
ఇప్పుడైతే స్పోర్ట్స్ పేజ్ మళ్ళీ.
ఇగో చదివినా
ఈతలో కొత్త రాణి.
ఇండియన్ కౌన్సిల్ కింద
ఇదైతే స్విమ్మింగ్లో అయితే కొత్త ఆమె అయితే పాస్ అయితే కొడుతుందని అయితే అంటున్నారు. విరామం తర్వాత ఆట
Indian Council for Medical
Nadda జేపీ నడ్డా మన Indian health minister
కొనసాగిస్తా అయితే సింధు గారు అయితే అంటున్నారు. చేజేతుల విజయానికి దూరమైన భారత్ శ్రీలంకతో తొలి one day టై.
Indian health minister India health minister of India
ఇదైతే వన్డే
Nada.
J P Nadda
match అయితే నిన్న అయితే రోహిత్ శర్మ అయితే fifty eight అయితే
J P
Nadda Nadda
కొట్టారు. కానీ మ్యాచ్ అయితే టై అయితే అయిపోయింది.
Nadda.
ఆయన బీజేపీ అధ్యక్షుడు బీజేపీ అధ్యక్షుడు
టూ టూ థర్టీ అయితే కొట్టి మ్యాచ్ టై అయితే అయిపోయింది. ఇప్పుడు బిజినెస్ పేజ్. ఔషధ పరీక్షల కోసం ప్రత్యేక ల్యాబ్. నాణ్యతలో రాజీ పడటం లేదు.
ఎవరంటారు?
ఇదైతే
జేపీ నడ్డా గారు అయితే అంటున్నారు. ఇదైతే ఐసిఎంఆర్ గురించి. I C I C M R got one hundred and seventy two crore rupees from Bharat Biotech for Co Covaxin. J P Nadda. I C M R means Indian Council for Medical Research. This way, this is, I C M R is about the medicines. Now J P Nadda is the is the minister, medical health minister of India.
Health health minister
Now he is the B J P leader
and also and also B J P president.
and also B J P president. Cabinet approves eight eight high-speed road cor- corridor project. India selects two Ga- Gaganyat Gaganyatris for Axi- Axiom Axiom four mission to I S S.
Census
I S S means Indian Space Station. This is about the from India they are sending Gaganyaan, Gaganyaan, Gaganyaan.
లాభాలు ఇటు ఇటు
For that they have say they want to send two persons.
Taj Taj GVK Taj GVK అంటే తాజ్ hotel.
They have selected the two persons. They are Subhan, Subhanshu Shukla and Prashant Balakrishnan Nair.
ఇప్పుడు బిజినెస్ పేజ్. తాజ్ జీవీకేకు పన్నెండు పాయింట్ డెబ్బై ఒక కోట్ల లాభం. ఇదైతే తాజ్ జీవీకేకి అయితే twelve point seven one crores అయితే లాభం అయితే వచ్చిందంట.
ఇది హోటల్, ఇది తాజ్ హోటల్ ముంబైలో ఉంటుంది, చాలా ఫేమస్ హోటల్ అది.
ఇదైతే తాజ్ హోటల్ ముంబైలో అయితే ఉంటుంది, చాలా ఫేమస్ అంట.
అప్పుడు బ్లాస్ట్ ఇదైతే అప్పుడు పాకిస్తాన్ వాళ్ళైతే దాన్ని అయితే బ్లాస్ట్ అయితే చేశారు.
బ్లాస్ట్ అయింది ఇట్లా.
ఇదైతే మేజర్ మూవీలో అయితే ఉంటుంది.
Next
mould tech ఆదాయం నలభై కోట్లు. ఇదైతే మోల్డ్ టెక్ ఆదాయం అయితే ఫార్టీ క్రోర్స్ అయితే వచ్చిందంట. ఫైవ్ పర్సెంట్ ఐదు శాతం తగ్గిన టైటాన్ లాభం. ఇదైతే టైటాన్ కంపెనీకి అయితే ఫైవ్ పర్సెంట్ అయితే తగ్గిందంట.
Titan watches famous Titan watches famous.
ఇవైతే టైటాన్ వాచెస్ అయితే చాలా ఫేమస్, ఎందుకంటే అందులో యూట్యూబ్ గేమ్స్ అయితే చాలా అన్నీ అయితే వస్తాయి features.
Now sports page. Impressive India edges past Nemesis Australia in a trial. Ankita and Dheeraj stump stump in the bronze medal clash after a game fight.
I S S యాత్రకు వ్యోమగా వ్యోమగాములు.
I S S యాత్రకు వ్యోమగామి
అదొక
Manu Bhaker.
Shubhanshu Shukla.
Shubhanshu Shukla ఎంపిక. ఇదైతే శుభాంశు ఇంకా శుక్లా గారు అయితే వ్యోమ నౌక
కాదు, శుక్లా కాదు,
వ్యోమ శుక్లానే
వ్యోమగామ యాత్రకి అయితే సెలెక్ట్ అయితే అయ్యారంట.
వ్యోమగామి శుభాంశు శుక్లానే శుక్ల.
శుభాంశు శుక్లా అనేది ఒకటే పేరు.
అవును మరి శుభాంశు శుక్ల.
ఏది శుభాంశు శుక్లా అనేది ఒక పేరు, అలాగే ఇతర ఇంకో అతని పేరు ప్రశాంత్ బాల
నాయర్.
బాలకృష్ణ నాయర్.
బాలకృష్ణన్ నాయర్.
ఈయన
వీళ్ళిద్దరైతే ఎంపిక అయితే అయ్యారంట.
వ్యోమగామి అంటే ఏమంటారు? ఆస్ట్రోనట్సా?
ఆస్ట్రోనట్స్.
ఆస్ట్రో.
వీళ్ళైతే ఆస్ట్రోనాట్స్ అయితే గగన్యా గగన్ యాత్రకి అయితే సెలెక్ట్ అయ్యారు. వీళ్ళైతే ఐఎస్ఏ ఐఎస్ఎస్ దగ్గరికి అయితే వెళ్తారు. Manu Bhaker qualifies for twenty five meter sports pistol final. This is about the Manu Bhaker, the famous shooter famous shooter in from India.
ఈనాడు ముఖ్యాంశాలు ఇంతవరకే.
ఈనాడు ముఖ్యాంశాలు ఇంతవరకే. And also Hindu news paper.
Hindu news paper. రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం.
రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు.